రాత్రిపూట జాను మీదకు దోమ వాలి జానుని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దాంతో జై ఆ దోమని ఒక జార్లో బంధించి తీసుకువచ్చి ఓవెన్లో పెట్టేసి దాన్ని కాల్చి బూడిద చేస్తాడు. నా జానుని టచ్ చేసినా ఇబ్బంది పెట్టినా ఏ ప్రాణినైనా సరే నేను ఇలాగే చేస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జై అంతరాత్మ బయటకు వచ్చి, మరి ఇంటికి వచ్చి నీ భార్యతో హాయిగా కబుర్లు చెప్పిన ఆ విశ్వగాడిని ఏం చేశావో? ఆ విశ్వగాడు ఈరోజు ఫ్రెండ్షిప్ డే అంటూ నీ ఇంటికి వచ్చి జానుతో కబుర్లు చెప్పాడు. రేపు వ్యాలంటైన్స్ డే అంటూ జానుకి లవ్ బ్యాండ్ కూడా వేస్తాడు. అప్పుడు ఏం చేస్తావు అని చెప్పి జై అంతరాత్మ జైని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో జై కోపంతో రగిలిపోతూ ఆ విశ్వగాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను, వాణ్ణి కూడా ఇలాగే కాల్చి బూడిద చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.